శివ బిందుతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు కూడా ఇక్కడికి వస్తే బాగుండేది శివ, మన పెళ్ళి గురించి కూడా మనమిద్దరం కలలు కనేవాళ్ళం. భూమి వదిన ప్లేస్లో నన్ను, గగన్ అనే ప్లేస్లో నిన్ను మనం ఊహించుకొని ఎంచక్క కలలు కనేవాళ్ళం అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. మన పెళ్ళికి అప్పుడే తొందర ఏముంది బిందు, ఇంకా దానికి చాలా టైం ఉంది, ముందు భూమి అక్క ఒప్పుకోవాలి అని చెప్పి శివ అంటూ ఉంటాడు. అంత స్పెసిఫిక్గా భూమి అక్క అంటున్నావేంటి అని బిందు అంటూ ఉంటే శివ కంగారు పడిపోతూ, అంటే భూమి అక్కతో పాటు గగన్ బావ కూడా ఒప్పుకోవాలని అంటున్నాను. నేను ఇప్పుడు ఉండేది వాళ్ళ ఇంట్లోనే కదా, ఒక అనాథనైనా నాకు వాళ్ళు ఆశ్రయం ఇచ్చారు, మరి అటువంటప్పుడు వాళ్ళకు నేను విలువ ఇవ్వాలి కదా అని చెప్పి శివ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో పూరి అటువైపుగా వస్తూ ఉంటుంది. ఇక దాంతో శివ, అమ్మో ఈ పూరి ఇటువైపు వస్తుంది, ఇప్పుడు బిందు గురించి నా గురించి తెలిస్తే అంతే సంగతులు అని చెప్పి, సరే బిందు నేను తర్వాత ఫోన్ చేస్తాను బాయ్ అంటూ ఫోన్ పెట్టేస్తాడు. ఇక పూరి శివ దగ్గరకు వచ్చి, ఎవరితో శివ ఫోన్లో మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే ఇక అప్పుడు శివ ఎవరు లేరు అని కంగారు పడిపోతూ ఉంటాడు. ఏంటి అంతలా కంగారు పడిపోతున్నావు, ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పి కాల్ లిస్ట్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. అందులో బిందు నెంబర్ ఉండడంతో ఆ పొట్టిదానికి నువ్వు ఫోన్ చేసావా అని చెప్పి పూరి సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక దాంతో అప్పుడు శివ కంగారు పడిపోతూ, అవును పూరి ఫోన్ చేశాను, బై మిస్టేక్లో నా బుక్ ఒకటి తన దగ్గర ఉండిపోయింది, అందుకే ఆ బుక్ కోసమే ఫోన్ చేశాను అని అంటూ ఉంటే, నువ్వు నిజంగా ఆ బుక్ కోసమే చేసావు కదా, అంతకు మించి ఏం లేదు కదా, నువ్వు ఇంకొక్కసారి కనుక ఆ బిందుతో మాట్లాడావంటే చంపేస్తాను, ఆ పొట్టి దానికి పొగరెక్కువ, నీ నోట్స్ కావాలంటే నాకు చెప్పు, నేను దాని దగ్గర నుండి తీసుకుంటాను, అంతేకాని నువ్వు దాంతో మాట్లాడాల్సిన అవసరం లేదులే అంటూ ఇంకోసారి ఆ పొట్టి దాంతో మాట్లాడినట్టు తెలిస్తే చంపేస్తానంటూ పూరి శివకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అసలు నేను బిందుతో ఫోన్ మాట్లాడితే తనకేంటి, ఓ ఇద్దరు బద్ధ శత్రువులు కదా, అందుకే నాకు వార్నింగ్ ఇస్తుందేమో, పూరితో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి శివ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోవైపు శరత్చంద్ర ఇంట్లో గగన్ భూమిల వసంతోత్సవం జరుగుతుంది. ఇద్దరు కూడా ఎంతో సరదాగా సంతోషంగా ఒకరి మీద మరొకరు నీళ్లు పోసుకుంటూ ఉంటే అప్పుడు చెర్రీ, నక్షు రా నక్షు మనం కూడా నీళ్లు పోసుకుందామంటూ నక్షత్ర తల మీద కూడా చెర్రీ నీళ్లు పోస్తూ ఉంటాడు. అలా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒకరి మీద ఒకరు నీళ్లు కొట్టుకుంటూ ఎంతో సరదాగా సంతోషంగా ఉంటారు. వసంతోత్సవం పూర్తయిన తర్వాత భూమిని గగన్ని ఇద్దరినీ కూడా రెడీ చేస్తారు.
భూమిని శోభనపు పెళ్లి కూతురుగా చూడగానే గగన్ భూమి అందానికి ఫిదా అయిపోయి తనని అలా చూస్తూ ఉండిపోతాడు. తరువాత వాళ్ళిద్దరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి వాళ్ళ చేత బంతాట ఆడిస్తూ ఉంటారు. అన్నయ్య క్యాచ్ పట్టుకో అన్నయ్య అని చెప్పి చెర్రీ భూమి విసురు అని అంటూ ఉంటాడు. అలా చెర్రీ దగ్గరుండి వాళ్ళిద్దరి చేత ఆటలన్నీ కూడా ఆడిస్తూ ఉంటాడు. బంతాట పూర్తయిన తర్వాత ఇప్పుడు ఉంగరాల ఆట అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే గగన్ భూమి ఇద్దరు కూడా ఎదురెదురుగా కూర్చొని ఉంటారు. వాళ్ళ మధ్యలో చెర్రీ ఒక నీళ్ళ బిందెను కూడా పెడతాడు. అన్నయ్య ఉంగరాల ఆట ఎందుకు ఆడతారో తెలుసా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటే ఎందుకు ఆడతారు అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ ఎవరైతే బంగారపు ఉంగరం తీస్తారో వాళ్ళు వెండి ఉంగరం తీసిన వాళ్ళ మీద జీవితాంతం ఆధిపత్యం చేలాయిస్తారని వెనకటి నుండి వస్తుంది ఈ ఆచారం అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఉంగరాన్ని ఇందులో వేస్తున్నాను అని చెప్పి చెర్రీ వాళ్ళిద్దరి కళ్ళ ముందే ఉంగరాన్ని బిందెలు వేస్తాడు. అప్పుడు గగన్ భూమి ఇద్దరు కూడా పోటీలు పడి ఆ ఉంగరాన్ని తీస్తూ ఉంటే అన్నయ్య నువ్వే గెలవాలన్నయ్య అని చెప్పి బిందు ఇందు ఇద్దరు కూడా గగన్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటే అప్పుడు చెర్రీ భూమి నువ్వే ఆ ఉంగరాన్ని తీయాలి భూమి అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి కూడా గగన్తో పోటీగా ఉంగరం తీయాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ముందుగా ఆ ఉంగరాన్ని గగన్ తీస్తాడు. మరొకసారి కూడా ఉంగరం వేస్తున్నాను అని చెర్రీ ఉంగరం వేయగానే రెండవసారి భూమి ఆ ఉంగరాన్ని తీస్తుంది. ఇద్దరు చెరొకసారి గెలిచారు. ఇప్పుడు చివరిసారిగా ఎవరు గెలుస్తారో చూద్దామని చెప్పి చెర్రీ ఆ ఉంగరాన్ని వేస్తాడు. అప్పుడు గగన్ భూమి ఇద్దరు కూడా ఒకేసారి ఆ ఉంగరాన్ని బయటకు తీస్తారు. మీరిద్దరూ ఎందులో కూడా తగ్గేలాగా లేరు కదా, సమానంగా ఉంగరాన్ని బయటకు తీశారంటే మీరు జీవితంలో కూడా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ సమానంగా అలా ముందుకు సాగిపోతారు అని చెప్పి చెర్రీ సూపర్ అని చెప్పి అంటూ ఉంటాడు. శోభనానికి ముందు జరగాల్సిన తంతు మొత్తం కూడా జరిగిపోయింది, ఇప్పుడిక శోభనమే అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక అక్కడున్న వాళ్ళందరినీ కూడా చెర్రీ పంపించేస్తూ ఉంటాడు. అన్నయ్య రా అన్నయ్య అంటూ చెర్రీ గగన్ని గదిలోకి తీసుకుని వెళ్తాడు. చూడన్నయ్య, తెలుసో తెలియకో భూమి తప్పు చేసి ఉంటే దయచేసి తనని పెద్ద మనసుతో క్షమించు. భూమిని నువ్వు ఒకప్పుడు ఎంత ప్రాణానికి ప్రాణంగా ప్రేమించావో అదంతా కూడా గుర్తు చేసుకో అన్నయ్య.
భూమి నువ్వు ఇద్దరు కూడా జీవితాంతం సంతోషంగా ఉండాలని చెప్పి చెర్రీ గగన్కి చెబుతూ ఉంటాడు. ఇక అప్పుడు గగన్, రే చెర్రీ, అసలు భూమి మెడలో నేను తాళి కట్టలేదు, తను నా భార్యే కాదు, మరి కాసేపట్లో ఆ విషయం మీ అందరికీ తెలిసిపోతుంది అని చెప్పి గగన్ మనసులో అనుకుంటాడు. మరోవైపు అపూర్వ నక్షత్ర ఇద్దరు కలిసి భూమి చేతికి పాల గ్లాస్ అందించి భూమిని గదిలోకి పంపిస్తారు. ఇక దాంతో గగన్, ఇప్పటి వరకు బాగానే మేనేజ్ చేసావు, ఇప్పుడు ఎలా మేనేజ్ చేస్తావో చూస్తాను. నీ మెడలో నేను తాళి కట్టకుండా నాతో నువ్వు శోభనం ఎలా చేసుకుంటావో చూస్తాను అని చెప్పి గగన్ మర్యాదగా నీ నోటితో నువ్వే మన పెళ్ళి జరగలేదని బయటపెట్టు అని అంటూ ఉంటే, అలా ఇలా నేను చెప్తాను బావా, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి, నువ్వు నిజంగానే నా మెడలో తాళి కట్టావు, మన పెళ్ళి నిజం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ భూమికి దగ్గరగా వస్తూ ఉంటాడు. ఇప్పుడు కూడా నువ్వు నిజం బయట పెట్టవా అని గగన్ అంటూ ఉంటే, లేదు బాబా అని నేను చెప్పేది నిజమని భూమి అంటూ ఉంటుంది. గగన్ భూమిని దగ్గరికి తీసుకొని గట్టిగా హగ్ చేసుకొని తనకి ముద్దు పెడతాడు. ఇప్పుడు కూడా నిజం బయట పెట్టవా అని గగన్ అంటూ ఉంటాడు. లేదు బావా, నేను నిజం చెప్తున్నాను, నువ్వే నా భర్తవి అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, సరే అయితే ఈ పాలు నేను సగం తాగిస్తాను, నువ్వు తాగు అని చెప్పి భూమితో అంటూ ఉంటాడు. అలా గగన్ సగం పాలు తాగిచ్చిన తర్వాత భూమి కూడా ఆ పాలు తాగేస్తుంది. నువ్వు నిజం బయట పెట్టడం లేదంటే శోభనం జరిగిపోవాల్సిందే అన్నమాట అని చెప్పి గగన్ భూమితో అంటూ ఉంటాడు. మరోవైపు నక్షత్ర అపూర్వతో, మమ్మీ ఎట్టి పరిస్థితులను ఆ శోభనం జరగకూడదని చెప్పి పాలల్లో మత్తు మందు కలిపాను అని చెప్పి నక్షత్ర అపూర్వకి చెబుతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన చెర్రీ నక్షు అంటూ నక్షత్రాన్ని పిలుస్తూ ఉంటాడు. నీ చచ్చు తెలివితేటల గురించి నాకు తెలుసు కదా, అందుకే అంత ప్రత్యేకంగా నువ్వు భూమి చేతికి పాల గ్లాస్ ఇవ్వడం చూసి ఆ పాలల్లో నువ్వు ఏదో కలిపి ఉంటావని ఊహించి ఆ పాల గ్లాస్ని మార్చేశాను. ఆ పాలల్లో ఉంది మత్తు మందు కాదు, వాళ్ళిద్దరూ ఒకటయ్యే మందు. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒకటవ్వకుండా ఎవరు ఆపలేరు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ శోభనం జరగడానికి వీల్లేదు అని చెప్పి నక్షత్ర ఆపడానికి వెళ్తూ ఉంటే, ఇప్పుడు కనుక నువ్వు వెళ్ళి వాళ్ళ శోభనాన్ని ఆపాలని ప్రయత్నిస్తే మనకు కూడా ముహూర్తం పెట్టించమని ఇప్పుడే మామయ్యకి చెప్పేస్తాను. అలాగే నువ్వు భూమి ఆనందాన్ని చెడగొట్టాలనుకుంటున్నావని కూడా చెప్పేస్తాను, మామయ్య సంగతి తెలుసు కదా అని చెప్పి చెర్రీ నక్షత్రాన్ని బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, మమ్మీ ఏంటి మమ్మీ ఇదంతా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అపూర్వ, పోనీలేవే, ఈరోజు ఒక్కరోజు వాళ్ళని ఆనందంగా ఉండనివ్వు, రేపటి నుండి ఈ అపూర్వ అంటే ఏంటో చూపిస్తాను అని అంటూ ఉంటే, అత్త ఒక్కసారి వాళ్ళు ఒకటైతే వాళ్ళను వేరు చేయడం ఎవరి తరం కాదు అని చెప్పి చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మమ్మీ ఈ చెర్రీగాడు ఇంత పని చేస్తాడని అస్సలు అనుకోలేదు అని నక్షత్ర అంటూ ఉంటే, నువ్వు పాలల్లో మత్తు మందు కలిపిన దానివి, అదే పాల గ్లాస్ని భూమి గదులకు తీసుకువెళ్ళే వరకు అక్కడే ఉండి వెయిట్ చేయాలి కదా, ఏదో కొంపలు మునిగిపోయినట్టుగా ఏదో సాధించినట్టుగా ఎందుకు అక్కడి నుండి వచ్చేసావని చెప్పి అపూర్వ నక్షత్ర మీద మండిపడుతూ ఉంటుంది. భూమి గగన్ ఇద్దరు కూడా ఆ పాలను చెరిసగం పంచుకుంటారు. ఆ మత్తు పాలు తాగిన కొద్దిసేపటికే గగన్ మైకం కమ్మినట్టుగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. గతంలో భూమిని ప్రేమించిన విషయాలన్నిటినీ కూడా గగన్ గుర్తు చేసుకుని భూమితో ఒకటవుతాడు. ఇక ఆ విధంగా చెర్రీ ప్లాన్తో గగన్ భూమి ఇద్దరు అయితే శోభనం గదిలో ఒకటవుతారు. రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.